ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య బాగా బరువు పెరిగిన వారిని సమాజంలో ఎక్కువగా చూస్తున్నాం. ఊబకాయం, భారీ ఊబకాయం అన్నవారు బాగా కనపడుతున్నారు. అలా ఉండవలసిన దానికంటే ఎక్కువ బరువు ఉండటం ఎంత అనర్థమో, మరీ సన్నగా తిన్నగా ఉండాలనుకుని కొంతమంది దాన్నే ప్రధాన ధ్యేయంగా పెట్టుకుని అనేక తప్పులు చేస్తూ కొత్త సమస్యలను సృష్టించుకుంటూ ఉంటారు. సైకలాజికల్గా సన్నగా ఉండాలి అని ఒక భావనకు గురైపోయి వాళ్ళు వాళ్ళ శరీరానికి ఒక పెద్ద శిక్షని వేస్తూ ఉంటారనమాట. ఇలాంటి ఆలోచన కొంతమందిలో కలిగి తిన్నగా సన్నగా ఉండాలని తినకుండా రకరకాలుగా నానా పాట్లు పడుతూ శరీరాన్ని హింస పెట్టే సమస్యనే anorexia nervosa అంటారనమాట. కొంతమందికి సైకలాజికల్గా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. దాని కొరకు వీళ్ళు శరీరాన్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎలా అంటే, నేను సన్నగా ఉండాలి అంటే ఎముకలు నరాలు బయటపడాలి, అట్లా ఉండాలి, ఏమాత్రం అస్సలు బరువు పెరగకూడదని కాన్షియస్లు అస్తమానం ఉండి ఏదో నీళ్ళు ఎక్కువ తాగేసేసి ఆహారం తినకుండా పొట్టను మార్చుకోవటం. కొంతమంది ఒకవేళ టేస్ట్గా ఉండాలని తినేసినా మళ్ళీ అది లోపలికి వెళితే బరువు పెరిగిపోతాము అని దాన్ని కక్కేసుకోవటము, ఆపుకోలేక తినేసి ఆహారాన్ని లూజ్ మోషన్స్ రూపంలో కింద గెంటేసేటట్టు కొన్ని మాత్రలు వేసుకోవటము, ఆకలి వేస్తున్నా టైం అవుతున్నా కానీ ఫుడ్ తినకుండా పొట్ట మార్చుకుని బ్రతకటము, ఇవన్నీ అతిగా ఉంటాయి అన్నమాట ఇట్లాంటి విషయాలు వీళ్ళకి. కొంతమందిలో అతిగా బరువు తగ్గాలి అని, ఇలా ఉండాలి అని కాన్షియస్లో ఇలాంటి పొరపాట్లు చేస్తుంటారు. బాగా లావెక్కువ ఉండి బాగా సన్నగా అవ్వాలని కాన్షియస్లో ఎలా చేస్తే, కొంతమంది సన్నగా ఉన్నవారు లావారిని చూసి ఇంకా అసలు అవ్వకూడదని ఇంకా ఏమాత్రం ఒక కేజీ పెరుగుతున్న ఇట్లాంటి పనులు చేసి ఇట్లా అవుతూ ఉంటారన్నమాట. మరికొంతమంది సన్నగా ఏదో జీరో సైజులో ఎండుకుపోయినట్టు ఉండాలని అతిగా వ్యాయామాలు చేసి క్యాలరీస్ అన్నిటిని విపరీతంగా బర్న్ చేసేసి అట్లా తిన్నగా అవ్వాలని ఆ ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలాంటివన్నీ కూడా anorexia nervosa సిమ్టమ్స్గా తెలియచేస్తూ ఉంటారు. ఇలాంటి పనులు చేస్తూ ఇలాంటి ఆలోచనలో ఉండి ఎవరన్నా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి ఒకసారి ఆలోచిస్తే వాళ్ళు బయటపడటానికి ప్రయత్నం చేయగలుగుతారు. ఇలా తినకపోవటం వల్ల శరీరంలో పోషక లోపం విపరీతంగా వచ్చేస్తుంది.
ఆ లోపాన్ని వీళ్ళు ఇటు తినపోయినా పర్లేదు, నేను సన్నగా ఉంటే చాలు, ఆ లోపాన్ని సవరించుకోవడానికి మందులు మింగినా సరిపోతుంది, ట్యాబ్లెట్స్ తీసుకుంటాను, మల్టీవిటమిన్ సప్లిమెంట్స్ అన్నీ వాడేస్తాను అని ఇటు తినరు, అటు మందుల ద్వారా సప్లిమెంట్స్ అందిస్తూ ఉంటారనమాట. ఇలా చేయటం అనేది రాను రాను ఇమ్యూనిటీ డౌన్ అవ్వటానికి, బాడీ వీక్ అయిపోవటానికి కారణమైపోతుంది. వీళ్ళకి బీపీలు డౌన్ అవుతాయి, కళ్ళు తిరుగుతూ ఉంటాయి, అప్పుడప్పుడు కింద పడుతూ ఉంటారు, నీరసం వచ్చేసి కూడా అలాంటి ప్రమాదాలు వస్తుంటాయి. కొంతమందికి మజిల్ క్రాంప్స్ వచ్చేస్తుంటాయి విపరీతంగా, ఆహారాలు చాలక, నీరు చాలక, సాల్ట్ చాలక ఇలాంటి ప్రాబ్లం వచ్చేస్తుంటుంది. మజిల్ లాస్ ఎక్కువ ఉండటం వల్ల హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి వీళ్ళకి. ఇంకా కొంతమందికి అయితే స్త్రీలల్లో అసలు బ్లీడింగ్ అవ్వదు, ఇక పీరియడ్స్ వచ్చినట్టు కనపడితే కానీ బ్లీడింగ్ ఉండదు, ఆగిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అట్లాంటి డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు అలసట, నీరసం అనేది ఎక్కువగా వీళ్ళల్లో ఉంటూ ఉంటుందన్నమాట. వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఎక్కువగా ఫుడ్ విషయంలో ఇంట్లో వాళ్ళకు కూడా కనపడితే తినమంటారని తిన్నానని అబద్ధాలు చెప్తుంటారు, ఒకవేళ స్కిప్ చేస్తూ ఉంటారు. అందుకని నిదానంగా వీళ్ళకి ఆహారంలో ఇట్లాంటి ఇబ్బందుల వల్ల రక్తహీనత బాగా వచ్చేయటం అనేది ప్రధానంగా జరుగుతుంది. ఇంకొక మెయిన్ నష్టం ఏంటంటే అసలు ఇమ్యూనిటీ బాగా డౌన్ అయిపోయి బాడీ సిక్ అవ్వటానికి ఎక్కువ అవకాశాలు కలుగుతూ ఉంటాయి. కొంతమంది మన విధానాలు తెలిసి లాంగ్ ఫాస్టింగ్ ఎక్కువ రోజులు తరచూ ఫాస్టింగ్ల మీదే ఉంటూ ఉంటారు. అది కూడా ఒక ట్రబులే. మరి ఏం చేస్తాం, సైకలాజికల్గా వాళ్ళు మంచిని మంచిగా ఉపయోగించుకోకుండా దాన్ని తెలుసుకుని అతిగా ఉపయోగించేస్తుంటారు చెడుగా. అందుకని ఎక్కువ రోజులు ఫాస్టింగ్ చేసి తిండి తినపోతే ఏమవుతుందండి, ప్రమాదాలు జరుగుతుంటాయి. సైకలాజికల్ ఒక ఫీలింగ్, అమ్మో నేను చేసేయాలి నేను చేసేయాలి, ఎంతసేపు ఈ శరీరం ధ్యాస తప్ప ఇంకేమీ పని ఉండదు వారికి. మరి ఇట్లా ఉన్నప్పుడు ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ వస్తాయి, లాంగ్ రన్లో చాలా ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఇలాంటి anorexia nervosa సంబంధమైన సైకలాజికల్ సమస్యని పరిష్కరించడానికి ఫస్ట్ కౌన్సిలింగ్ చేయించాలి. ఈ కౌన్సిలింగ్ సైకాలజిస్టులు చేస్తారనమాట. స్పెషల్గా ఇట్లాంటి వాళ్ళకి వాళ్ళని, వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ కుటుంబ సభ్యుని కూడా కూర్చోబెట్టి వీళ్ళని ఎలా మంచిగా తినిపించాలి అని కుటుంబ సభ్యులకి, వీళ్ళల్లో పెరిగిపోయిన సన్నగా ఉండాలని అనూన్యత భావాన్ని తగ్గించి హెల్దీగా ఉండేటట్టు సైకలాజికల్గా మాటలు చెప్పి మార్చడానికి ఆ కౌన్సిలింగ్ సైకాలజిస్టులు చక్కగా ప్రయత్నం చేస్తారు. దీని ద్వారా 60 నుంచి 70% ఇలాంటి సమస్య పరిష్కరించబడుతుందని సైంటిఫిక్గా కూడా రుజువు చేశారు. 2015 సంవత్సరంలో ఫార్డన్ యూనివర్సిటీ USA వారు. మరి అంటే ఈ కౌన్సిలింగ్ అనేది మెయిన్గా 70% వరకు రిజల్ట్ తీసుకొచ్చేస్తుంది అనమాట.
ఇలాంటి వారు దీని నుంచి బయటపడాలి అంటే కొంచెం బ్యాలెన్స్గా ముందు మైండ్ మారిన తర్వాత మనం చెప్పేది బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళు మంచిగా కడుపు నిండా తినొచ్చు, కానీ బరువు పెరగరు. బయట ఆహారాలు అయితే తింటే పెరిగిపోతామని భయం ఉంటుంది. ఈ ఆహారాలు తిన్నా పెరగరు కదా. అందుకని ఇలాంటి డైట్స్ ఎక్కువ ఇవ్వాలి వీళ్ళకి. అవి ఏమిటంటే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఇందులో కాస్త పప్పులు కొంచెం ఉడకబెట్టిన కందిపప్పు, పెసరపప్పు లాంటివి వేస్తూ ఆకుకూరలు వండి పెట్టారనుకో, ప్రోటీన్ డెఫిషియన్సీ పోతుందన్నమాట. అందుకని కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు ఇవన్నీ కూడా లో క్యాలరీస్ ఉంటాయి, హై ఫైబర్ ఉంటుంది, లో ఫ్యాట్, లో కార్బ్స్ ఉంటాయి. ఇలాంటి డైట్ ఏమిటంటే వీళ్ళు బరువు తగ్గటానికి ఉపయోగపడుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సన్నగా ఉన్నవారు బరువు పెరగకుండా హెల్దీగా ఉండటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇలాంటి ఆహారాలు naturopathy లో మనం చెప్పేవి కనుక వీళ్ళు తీసుకోగలిగితే హెల్దీగా వెయిట్ పెరగకుండా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. అంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, హార్మోన్స్ ఇంప్రూవ్ అవుతాయి, బలం పెరుగుతుంది, మీరు యాక్టివ్గా ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యి హెల్దీగా ఉంటారు, కానీ స్లిమ్గా సన్నగా ఉంటారు అనమాట. సన్నగా ఉండటం మంచిది, కానీ అతిగా సన్నగా ఉండాలని చేసే ఇలాంటి తప్పులు ఎప్పటికీ మంచిది కాదు. మన శరీరాన్ని మనమే ఇబ్బంది పెడితే అది మనల్ని ఇబ్బంది పెట్టదండి. చిన్న లాజిక్ని మనం మిస్ అవ్వకూడదు కదా, ఒక్కసారి ఆలోచించండి. అందుకని బరువు ఎక్కువగా ఉన్నవారు శరీరాన్ని ఇబ్బంది పెడుతూ బరువు తగ్గొద్దు, శరీరానికి హెల్ప్ చేస్తూ బరువు తగ్గండి. ఆ తగ్గేది కూడా హెల్దీగా తగ్గాలి. ఆరోగ్యకరమైన జీవనశైలిని, మంచి ఆహారాలు తింటూ మీరు తగ్గితే అది మంచిది. అందుకని తగ్గాలనే ఒకటే రంది పెట్టుకుని ఇలాంటి పాడు పనులు చేసి తగ్గారు అనుకోండి, మీరు జీవితంలో చాలా కోల్పోతుంటారు. అలాంటి ఇబ్బంది పెట్టే పనులు చేస్తూ WeightLoss అవ్వద్దని, స్లిమ్గా సన్నగా ఉండాలనే కాన్షియన్స్తో తిండి కూడా మార్చుకుని అనేక తప్పులు చేస్తూ బాడీని హెల్దీగా మెయింటైన్ చేయటం అది ఆరోగ్యకరం కాదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.